O H P షీట్తో ఏమేం డిజైన్స్ చేసుకోవచ్చు? సో యా, నేను ఈ క్లాస్లో ఓహెచ్పి షీట్తో ఏమేం డిజైన్స్ చేసుకోవచ్చు, ఎలా చేసుకోవచ్చు అనేది కూడా నేను మీకు చూపిస్తా. ఇలా అంటే కుట్టి కుట్టి బ్యూటిఫుల్గా అసలు చాలా డీటెయిలింగ్గా అయితే ఈజీగా చేసుకోవచ్చు. ఎవరైనా కష్టం కష్టం అనుకుంటారు కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇవన్నీ అప్కమింగ్ క్లాసెస్లో నేను మీకు చెప్తానన్నమాట. సో ఈ వీడియోలో ఈ Material అంతా ఎక్కడ కొన్నా మీకు డౌట్ రావచ్చు, అందుకే స్క్రీన్ మీద ఫర్ Material ఆర్డర్స్ అని కింద వాట్సాప్ నెంబర్ ఉంది కదా, వాళ్ళ ఛానల్లో తీసుకున్నాను అనమాట. ఇవన్నీ నాకు శాంపుల్ చెక్ చేసి మీకు నచ్చితేనే అమౌంట్ వేయండి అని కూడా తనైతే నాకు చెప్పారు. చాలా బ్యూటిఫుల్గా చాలా బాగా అనిపించాయి. ప్యాకింగ్ కూడా మంచిగా చేసి పంపించారు. ఒక్కటి కూడా కింద అయితే పడలేదు, ఎక్కడో ఒకటి పడింది. That's common, that's fine అనమాట. సో ఇది మీకు ఎలా అనిపించింది కూడా వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే ఏమేమి ఎక్స్ప్లెయిన్ చేశాను, ఏమేమి ఉంటాయి అనేది కూడా మీకు డీటెయిల్డ్గా పిన్ టు పిన్ అర్థమైపోతుంది. హాయ్ అండి, welcome back to Jaswi Handmades. ఇవాళ నేను ఈ లాంగ్ వీడియోలో ఓపెనింగ్ వీడియోతోనే స్టార్ట్ చేసి బ్యాంగిల్ మేకింగ్ Material మొత్తం ఎక్కడ కొన్నాను, ఎలా కొన్నాను, ఎంత పడింది, క్వాలిటీ ఎలా ఉంది అనేది కూడా చెప్పబోతున్నాను అనమాట. అప్కమింగ్ క్లాసెస్లో ఇయే ఇవి మొత్తం యూజ్ చేసి ఎలా వాడాను, ఏం వాడాను, ఎంత కొన్నాను, నాకెంతకు వచ్చింది, లాస్ట్ దాంట్లో ప్రాఫిట్ ఎంత, క్లియరెన్స్ సేల్ ఎంత అనేది కూడా పెట్టబోతున్నాను అనమాట. సో మీరు నా ఛానల్లో చెక్ చేయాలి వీడియోస్ అనుకుంటే ఒక్కసారి చెక్ చేసి మీకు నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సో ఇది వచ్చేసరికి ప్యాకింగ్ Material చాలా బాగా ప్యాక్ చేశారు, డీటెయిలింగ్గా ఉంది. తన వర్క్ డెడికేషన్కే నాకు అర్థమవుతుంది. మొత్తం ప్లాస్టర్ బబుల్ ర్యాప్ మొత్తం వేసి సెట్ చేసి చేశారు. సో బ్యూటిఫుల్గా అనిపించింది కదా ప్యాకింగ్ కూడా. అంతే టైం పట్టిందండి కట్ చేయడానికి కూడా. ఓన్లీ కటింగ్కే టెన్ మినిట్స్ పట్టిందంటే ఎవరైనా నమ్ముతారా? అంత ఓపిక్గా ప్యాక్ చేసింది అంటే తన డెడికేషన్కి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. సో చూసారు కదా, ఇలాగ బ్యూటిఫుల్గా అయితే నీట్గా ఉన్నాయన్నమాట కుందన్స్ కూడా. క్వాలిటీ కూడా టాప్ నాచ్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ అనమాట. తన ప్రైజింగ్ కూడా ఎలా ఉంటుందంటే బయట మీద మనకి ఇంకా వన్ టూ రూపీస్ తక్కువే ఉండిద్ది. ఏంటి వన్ టూ రూపీస్కే ఇంత బిల్డప్ అంటే బిల్డప్ ఇవ్వాలి. ఎందుకు అనుకుంటే మీరు హండ్రెడ్ గ్రామ్స్ పెట్టుకుంటే హండ్రెడ్ రూపీస్ తగ్గుతుంది కదా. సో లాజిక్ అక్కడ మిస్ అయిపోయి మీరు ఎక్కడో కొనుక్కోవాల్సిన అవసరం కూడా లేదు. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇఫ్ తన దగ్గర లేవు అనుకుంటే నా దగ్గర చాలా Material పేజెస్ వాళ్ళు తెలుసు. ఇఫ్ మీకు కావాలి అనుకుంటే నా ఛానల్లో నా నెంబర్ కూడా ఉంది, ఆర్ ఎల్స్ నేను స్క్రీన్ మీద ఫర్ ఆర్డర్స్ అన్ని డీటెయిల్స్ మెన్షన్ చేస్తాను, అక్కడైనా సరే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇలాగ నేను ర్యాండమ్గా ఏమేమి వచ్చాయి, ఎన్నెన్ని వచ్చాయి అనేది కూడా మీకు మొత్తం ఓపెనింగ్ వీడియోలోనే చూపించాను అనమాట. ఎందుకు అంటే నా మీద ట్రస్ట్ పోకూడదు, నేనేదో ఇంట్లో తీసుకొచ్చి పెట్టి మీకు వీడియో కోసం చేస్తున్నాను అనే ఫీలింగ్ మీకు రాకూడదు. అందుకోసమే నేను ఇంత డీటెయిలింగ్గా ఇంత పిన్ టు పిన్ చెప్తున్నాను. క్లాసెస్ కూడా జరుగుతున్నాయి, లైవ్ క్లాసెస్ జరుగుతున్నాయి. మోర్ ఓవర్ లైవ్లో ప్రైస్ ఫిక్సింగ్ కూడా చెప్తున్నాను. ప్రైస్ ఫిక్సింగ్లో అందరూ షాక్ అయ్యే మూమెంట్ ఏంటి అంటే ప్రాఫిట్. ప్రాఫిట్ ఏంటి, మీరు ఇంత తక్కువ వేసుకుంటున్నారు.
అనేసి. ప్రైస్ ఫిక్సింగ్ కూడా ఎలా అంటే మనకి రీసెల్లింగ్ ప్రైస్కి ఎలా అయితే వస్తుందో రీటైలర్ దగ్గర ఉన్న ప్రైజే నేను వేసి చెప్తున్నాను. చాలా చాలా తక్కువ మార్జిన్తో అందరూ షాక్ అయిపోయి చాలా బాగుంది అని చెప్పి చాలా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much. ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఒకసారి లైవ్ వీడియోస్ చూడండి. అప్పటికీ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి అని మీకు అనిపించింది, ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నిసార్లు అడుగుతున్నాను అని అనుకోవద్దు, ఎందుకంటే నా ఛానల్ ఈ ఇయర్ నాకు చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా సబ్స్క్రిప్షన్ కావాలి, మీ సపోర్ట్ అంతకన్నా కావాలి అని నేను ఇన్ని టైమ్స్ అడుగుతున్నాను. సో చూసారా, ప్యాకింగ్కే ఇంతసేపు ఓపెనింగ్ వీడియో జస్ట్ స్పీడ్ పెట్టి త్రీ మినిట్స్ పెడితేనే ఇలా ఉంది అంటే అసలు స్లో పెడితే ఎలా ఉండిద్దో అంటే ten to fifteen minutes just opening video వచ్చింది, మీకు బోర్ కొట్టకూడదు అని చెప్పి నేను ఇట్లా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. అన్నీ పంపించిందండి, సిక్స్ కే ఎయిట్ కే మూన్ మొత్తం డీటెయిల్గా పిన్ టు పిన్ పంపించింది. అండ్ మనకి హెయిర్ నుంచి హ్యాండ్స్ వరకు అన్నీ చేసుకోవచ్చు, వీలైతే కాళ్ళకి యాంక్లెట్స్ కూడా చేసుకోవచ్చు. నేను అది కూడా మీకు చూపిస్తాను. ఇంత డీటెయిల్గా పంపించి తన వర్క్ డెడికేషన్కి వితౌట్ అమౌంట్ ప్రమోషన్కే ఇన్ని పంపించిందా అంటే ప్రమోషన్కి అయితే కాదు. నేను తనకి ఒకటే చెప్పాను, నాకు Material నచ్చి వర్త్ అనిపిస్తే నేను ఖచ్చితంగా మీకు మనీ పంపించేస్తాను అని చెప్పి. అలా అని మీరు వెళ్ళి నాకు పంపించండి అంటే కుదరదండి. So she is my friend also. So support చేయండి ఖచ్చితంగా. Material కోసం తనకి, ఆర్డర్ కోసం నాకు డెఫినెట్గా మీరు పర్చేస్ చేసుకో. సో ఇలాగా క్లియర్గా అయితే మొత్తాన్ని సర్దేశాను అనమాట. ఎందుకు అంటే ఇలా సర్దకపోతే మీకు అసలు అర్థం కాదు, క్లమ్జీ క్లమ్జీ అయిపోద్ది. సో ఇది వచ్చేసరికి వన్ కట్ బ్యాంగిల్ అనమాట, one cut flat bangle. So బ్యాంగిల్స్లోకి వెళ్ళిపోతే ఏంటి అంటే వన్ కట్ని హాఫ్ చేస్తే టూ కట్ అయితే వస్తుంది. లెఫ్ట్ హ్యాండ్లో ఉంది, ఒకసారి చూడండి. టూ కట్ని హాఫ్ చేస్తే ఫోర్ ఫోర్ కట్ లాగా వస్తుంది. ఇప్పుడు ఫోర్ కట్ని నేను తీస్తున్నాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇట్లా బ్యూటిఫుల్గా అయితే టర్న్ అవుట్ అవుతాయి. One cut, two cut, four cut అనమాట. ఫోర్ కట్ని హాఫ్ చేస్తే సిక్స్ కట్, సిక్స్ కట్ని హాఫ్ చేస్తే ట్వెల్వ్ కట్ అనమాట. సో టూ ఇది రౌండ్ అనమాట. రైట్ హ్యాండ్లో ఉంది రౌండ్ షేపు, లెఫ్ట్ హ్యాండ్లో ఉంది ఫ్లాట్ షేపు. రౌండ్కి ఫ్లాట్కి కొంచెమే డిఫరెన్స్ ఉంటుంది, బట్ డిజైన్స్ అనేది ఎక్కువ త్రీ డీ వర్క్ అంతా ఫ్లాట్ బ్యాంగిల్స్ మీదే మేక్ చేస్తాము. సో అందుకోసమే ఫ్లాట్ రౌండ్ అనేది సింపుల్గా చిన్నగా ఎక్కడో ఉంటుంది అనమాట. ఎక్కడో చిన్న మిస్టేక్ అయితే ఉంటుంది అంతే. చిన్న మిస్టేక్ అంటే ఫ్లాట్ అనేది ఫ్లాట్ సర్ఫేస్ ఉంటుంది, రౌండ్ వచ్చేసరికి కొంచెం కర్వ్ షేప్ ఉంటుంది అనమాట. సో పెయిర్ బ్యాంగిల్స్ రిటర్న్ గిఫ్ట్కి కర్వ్ షేప్ అయితే బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి గ్లూ పెన్ స్టిక్ ప్యాడ్ అనమాట. గ్లూ పెన్ స్టిక్ ప్యాడ్ అనేది మనం కుందన్స్ అంటించేటప్పుడు యూజ్ అవుతుంది. ఇది ఫార్టీ రూపీస్ పడింది. కోన్ వచ్చేసరికి నాకు ఫిఫ్టీన్ రూపీస్ పడింది. బీ సెవెన్ థౌజండ్ గ్లూ వచ్చేసరికి థర్టీ థర్టీ ఫైవ్ రూపీస్ పడింది.
ఈ మూడు విత్ కట్టర్ చాలా ఇంపార్టెంట్. తన దగ్గర కట్టర్స్ అవైలబుల్గా లేవని పంపించలేదు, స్టాక్ వచ్చాక అప్డేట్ చేస్తానని చెప్పింది. సో నెక్స్ట్ వచ్చేసరికి త్రీ థ్రెడ్స్ పంపించింది. థ్రెడ్స్ కూడా నేను ఎక్కువ వద్దు, ఉన్నది మినిమల్గా వేయండి, కలర్ కాంబినేషన్తో వేయండి చాలని చెప్పాను. సో తను నేను అడిగిన విధంగానే పంపించింది, నాకు చాలా హ్యాపీ అనిపించింది. So thanks to her also. And rubber బ్యాండ్లో main కావాల్సింది rubber band, band attacher, M D F అనమాట. ఎండిఎఫ్లో చిన్నది పెద్దది ఉంటుంది. నేను పెద్దది అడిగాను, చిన్నది నా దగ్గర ఉంది అని చెప్పేసి. పెద్దది అంటే చామంతి పువ్వులు, త్రీ డీ ఫ్లవర్స్ అట్లా డిఫరెన్స్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసరికి సెంటర్ క్లిప్స్. సెంటర్ క్లిప్స్ కూడా సైజ్ డిఫరెన్స్ చూసారా, చిన్నది అండ్ పెద్దది. ఎలిగేటర్ క్లిప్స్ కూడా పిల్లల కోసం అనమాట. పిల్లలకి చక్కగా ఒక పిలక రెండు పిలకలు వేసి అటు ఇటు పెట్టుకోవచ్చు, ఆరు ఒక పిలక వేసి పైన కూడా పెట్టుకోవచ్చు. సో చూడ్డానికి చాలా బ్యూటిఫుల్గా అయితే టర్న్ అవుట్ అవుతాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి శారీ పిన్ అనమాట. Sari pin and brooch pin. Sari pin వచ్చేసరికి థ్రెడ్తో చేసుకోవచ్చు, వితౌట్ థ్రెడ్తో చేసుకోవచ్చు. బ్రోచ్ అయితే ఓహెచ్పి వర్క్ చేసి స్టిక్ చేయాలి. నెక్స్ట్ ఇవి మొత్తం కుందన్స్ అనమాట. ఫస్ట్ మీకు చూపించేది six K I shape kundans, gold silver two colours అయితే పంపించింది. అవి కూడా బాగున్నాయి. టెన్ గ్రామ్స్ గోల్డ్ వచ్చేసరికి నైన్టీన్ రూపీస్ పడింది, మిగిలింది ట్వంటీ టూ రూపీస్ పడింది. నెక్స్ట్ వచ్చేసరికి త్రీ ఎంఎం పంపించింది. కలర్లో ఉన్నది మొత్తం త్రీ ఎంఎం, గోల్డ్ టూ ఉన్నాయి కదా, అది త్రీ ఎంఎం ఒకటి కొంచెం పెద్దది ఉంది, అది ఫోర్ ఎంఎం ఒకటి. నేను మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా అదనమాట. ఫోర్ ఎంఎం చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా, ప్యాకింగ్ కూడా అట్లనే చేసింది. నెక్స్ట్ ఇవి ఎయిట్ కే అనమాట. లోటస్కి బాగా యూజ్ అవుతుంది. గోల్డ్ సిల్వర్ బ్లూ రెడ్ పంపించింది. కాంబినేషన్ మిక్సింగ్ బాగుంది కదా, రెడ్ అండ్ బ్లూ. డ్రాప్లో కూడా ఒక ఫోర్ ఫైవ్ కలర్స్ దాకా పంపించింది. గ్రీన్, వైట్, డార్క్ గ్రీన్, అట్లా రెడ్, ఇలాగా ఫోర్ ఫైవ్ కలర్స్ పంపించింది అనమాట. అలాగే అన్ని షేప్స్లో కూడా పంపించింది, చాలా బాగా అనిపించింది. రేపటి క్లాస్లో ఏంటి అంటే మీకు మొత్తానికి బ్యాంగిల్ ఎలా మెజర్ చేసుకోవాలి, థ్రెడ్ ర్యాపింగ్ ఎలా చేయాలి అనేది చూపిస్తాను. నెక్స్ట్ డే డిజైన్ చూపిస్తాను. డెఫినెట్గా ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఈ క్లాసెస్ చాలా బ్యూటిఫుల్గా ఉండబోతున్నాయి. మీరు అసలు మీ అంతులు ఉండదన్నమాట, ఇంత బాగుందేంటి అని మీరు ఖచ్చితంగా అనుకుంటారు. సో మీరు అలా అనుకోవాలి, నా క్లాసెస్ చూడాలి, మిస్ అవ్వకూడదు అనుకుంటే మీరు ఏం చేయాలో మీకు తెలుసు కదా, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. నెక్స్ట్ ఇది ఓహెచ్పి షీట్ పంపించింది, వ్యాక్ షీట్ పంపించింది. వ్యాక్ షీట్ ఎక్కడో పెట్టేశాను, చూసుకోలేదు. సో అలాంటి ఓహెచ్పి షీట్తో ఇలాంటి బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే మనం టర్న్అవుట్ చేసుకోవచ్చు. ఎలాగా అనేది నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో నేను ఖచ్చితంగా చూపిస్తాను. ఇంతలోపు మీరు నా ఛానల్ మీద ఒక కన్నేసి ఉంచండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవన్నీ పంపించింది అని చెప్పి ప్రమోషన్ లాగా అయితే కాదండి, నాకు వర్క్ నచ్చి వర్త్ అనిపించింది కాబట్టే నేను చెప్పాను. ఏదైనా ఫేస్ టు ఫేస్ ఉంటానని మీ అందరికీ తెలుసు కదా. సో నాకు అయితే హ్యాపీ అనిపించింది. Thank you so much Soumya గారు ఇది నాకు పంపించినందుకు. అండ్ స్క్రీన్ మీద తన Material ఆర్డర్ ఉంది, నెంబర్ ఉంది, ఖచ్చితంగా కాంటాక్ట్ చేసి Material అయితే పర్చేస్ చేసుకోండి. ఆర్ ఎల్స్ ఆర్డర్స్ ఇవ్వాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా నా నెంబర్, దానికి మెసేజ్ చేయండి. Until then follow my videos. Bye bye.